Hello YouTube family, welcome to my YouTube channel. నేను Devi prasanth Gonna. శ్రీశైలం ట్రిప్లో ఇది సెకండ్ డే. ఫస్ట్ డే అంతా మేము ఇంటి దగ్గర నుండి బయలుదేరి విజయవాడ నుండి అక్కడ త్రిపురాంతకం వెళ్ళి అక్కడ బాల త్రిపుర సుందరిదేవి అమ్మవారి గుడి దర్శనం చేసుకొని నైట్ అక్కడే స్టే చేసామన్నమాట. ఆ వ్లాగ్ అంతా ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మేము త్రిపురాంతకంలోనే స్టే చేసామని చెప్పాం కదా, అక్కడ మంచి రూమ్ దొరికింది, మంచిగా ఏసీ ఉంది, శుభ్రంగా పడుకొని మార్నింగే కొంచెం తొందరగా లేచామన్నమాట. సెవెన్ ఓ క్లాక్ కల్లా బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఇంకా నేను పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అవ్వాలి, మళ్ళీ మొత్తం లగేజ్ అంతా సర్దాలి కాబట్టి నేను కొంచెం ముందుగానే లేచి అన్నీ వీళ్ళని రెడీ చేసి అన్నీ సర్దేసుకున్నాను. సెవెన్ అనుకున్నాం కానీ ఇంకా ముందుగానే బయలుదేరాము. బయలుదేరిపోయి లగేజ్ అంతా సర్దేసి ఇక్కడ గుడి దగ్గరగానమాట, just five minutes walkable distance. So వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందామని చెప్పి గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాము. చుట్టూ ఫుల్గా మంచు ఉంది. అసలు మనకి ఇక్కడ అయితే అసలు మంచు అనేదే కనే కనిపించదు. ఎక్కడో బయటికి రోడ్డు మీదకి వెళ్తే జస్ట్ అలా కొంచెం ఏదో కనిపిస్తుందేమో, కానీ ఇక్కడైతే చాలా ఫుల్ మంచు ఉంది. వాళ్ళు అక్కడ లగేజ్ అంతా సర్దుతున్నారనమాట, అన్ని సూట్ కేసెస్ వచ్చాయా లేదని చెప్పేసి. నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. మార్నింగే ఫ్రెష్గా రెడీ అయ్యాను కదా, ఒక వీడియో తీసుకుంటే పడి ఉంటుందని, తర్వాత మళ్ళీ ఫేస్ ఎలా మారుతుందో తెలీదు. గుడికైతే వెళ్తున్నాము. మేము లేచేసరికి పంతులు గారు వెళ్ళారు, కానీ కానీ మేము వెళ్ళేసరికి గుడి ఓపెన్ చేయలేదు. అక్కడ అడిగితే ఇంకా టైం పడుతుంది అన్నారు. ఇంకా అందుకే బయట నుండి దండం పెట్టేసుకొని బయలుదేరిపోయాను అనమాట. ఇంకుందామంటే ఇంకా లేట్ అయిపోతుంది మళ్ళీ. మేము లెవెన్ ఓ క్లాక్ కల్లా శ్రీశైలంలో ఉండాలి. మాకు లెవెన్ ఓ క్లాక్కి దర్శనం టైమింగ్ ఇచ్చారనమాట. విఐపి బ్రేక్ లెటర్ తీసుకున్నాం మేము. సో మాకు టైం లెవెన్ ఓ క్లాక్ కల్లా ఇచ్చారనమాట. అప్పుడు అవ్వకపోతే మళ్ళీ ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలంట. సో ఇంక అందుకనే మేము గుడి ఓపెన్ చేసేంత వరకు వెయిట్ చేయలేదు, బయట నుండి దండం పెట్టేసుకొని బయలుదేరిపోయాము. మా పిల్లలిద్దరూ నాకు ఆపోజిట్ అనమాట. నేనేమో ఇంట్లో ఉండాలి, బయటికి ఎక్కడికి తిరగడానికి అంతగా ఇష్టపడను. కానీ వీళ్ళేమో ఎంతసేపు బయటికి వెళ్దాం అంటారు. కారులో తిప్పుతూ రోజంతా తిప్పుతూ ఉంటే ఇంకా అన్నం నీళ్ళు కూడా అవసరం లేదు, ఆ టైప్లో ఉంటారనమాట. చూడండి గెంతుతున్నాడు, ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నాడో. ఇక్కడ క్లైమేట్ అంతా బాగుంది కదా, మార్నింగే మంచు అది కూడా చాలా బాగుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అప్పుడు బయలుదేరామన్నమాట.
నాకు అసలుకే కార్ స్మెల్ పడదు, అందులోనూ మార్నింగ్ మార్నింగే ఖాళీ కడుపుతో కార్ అంటే ఇంకా చాలా కష్టం, ఎలా ఉంటుందో ఏంటో. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వీడైతే అస్సలు కూర్చోవట్లేదు, నించోనే ఉంటున్నాడు. మొత్తం చుట్టుపక్కలంతా కనిపించాలి. అసలు ఎంత మంచు ఉందో దరిదాపుల్లో ఏం కనిపించట్లేదు, మొత్తం చుట్టూ మంచు ఉంది. అది కూడా హైవే ఎక్కేంత వరకే ఫుల్ మంచు ఉందన్నమాట. హైవే ఎక్కిన తర్వాత మళ్ళీ దీనికి ఫుల్ ఆపోజిట్, మొత్తం అంతా క్లియర్గా ఉంది. అప్పుడప్పుడే ఇంకా సన్ రైజ్ అవుతుంది. హైవే ఎక్కిన తర్వాత చూడండి ఎంత డిఫరెన్స్, అసలు మంచిగా కనిపించట్లేదు, ఫుల్ ఎండ్ ఉంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ తేడా అంతే. హైవే ఎక్కడానికి లోపలికి జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తేడాలోనే అంత డిఫరెన్స్ కనిపించింది అనమాట. చాలా ఎర్లీ మార్నింగ్ అనమాట, కానీ మేము టిఫిన్ చేసేస్తున్నాము. నా వల్ల అందరూ చేయవలసి వస్తుంది, ఎందుకంటే నాకు కార్ స్మెల్ పడదు, అందులోనూ ఖాళీ కడుపుతో అంటే ఇంకా తిప్పేస్తుంది. సో మార్నింగే కారంగా ఏదైనా తినాలి, లేదంటే నేను కార్లో కూర్చోలేనని చెప్పేసి నేను టిఫిన్ తినేస్తాను ముందే, మీరు తింటే తినండి లేకపోతే మానేయండి అన్నాను. మళ్ళీ నా కోసం ఇక్కడ ఆగి మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ ఇంకొక చోట ఆగి టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా తినేస్తున్నారు. పిల్లలు కూడా ఇంకా ఎలాగో మార్నింగే తినేస్తారు కదా, వాళ్ళు కూడా ఇంకా అందరం కలిపి తినేస్తాం అనమాట. మళ్ళీ ఇంకొకసారి ఆగితే టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పి. ఇప్పుడప్పుడే సన్ రైజ్ అవుతుంది కదా, మంచిగా ఎండలో కూర్చొని తిన్నాము. టిఫిన్ చేసేసి మంచిగా ఒక టీ తాగేసి అప్పుడు బయలుదేరాం అనమాట. నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కార్లో కూర్చునేటప్పుడు. అసలు మా చిన్నోడు కాల్లో ఏం పెట్టుకున్నాడో ఏంటో, వాడికి అసలు నొప్పి రావట్లేదో ఏంటో, అలా నాన్ స్టాప్ నించోనే ఉన్నాడు. ఎప్పుడో బాగా బలవంత పెట్టి కూర్చోబెడితే కొద్దిసేపు కూర్చోవడం, మళ్ళీ లేచి నించోవడమే. అలా నించోనే ఉన్నాడు నాన్ స్టాప్. అసలు కాలు నొప్పి రాలేదో ఏంటో మరి. ఇంకా శ్రీశైలం ఘాట్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ ఒక బోర్డులో పెట్టుంచారు. శ్రీశైలం ఘాట్లు ఎక్కువగా ఉంటాయి, నీకు తిప్పేస్తుంది, వామిటింగ్స్ ఎక్కువైపోతాయేమో, వామిటింగ్స్కి ట్యాబ్లెట్స్ తీసుకోవాలా, నిమ్మకాయ పట్టుకోవాలా, అవి ఇవి అని చాలా చెప్పారు. కానీ నాకైతే అస్సలు ఏమీ అనిపించలేదు, చాలా బాగుంది. ఎంత ఎంజాయ్ చేశానో. ఏ పైకి వెళ్తున్న కొలది ఎగ్జైట్మెంట్ అనమాట, ఫైనల్లీ నేను శివయ్య దర్శనం చేసుకోబోతున్నానని చెప్పి.
కొండ పైకి ఎక్కుతున్న కొలది దగ్గరికి వెళ్తున్నామనే ఎగ్జైట్మెంట్లో నాకేమీ తిప్పడం అలా ఏం అనిపించలేదు. ఇంకా యాక్చువల్గా అయితే నేను అలా ముక్కుకి నాప్కిన్ పెట్టుకునే ఉంటాను. ఒక్కొక్కసారి నాప్కిన్ తీసేసి మంచిగా ఇవన్నీ వీడియోస్ అవి కూడా తీసుకున్నాను. అప్పుడు కూడా తిప్పినట్టు అస్సలు ఏమనిపించలేదు. ఇక్కడ దారిలో మంకీస్ అవి చాలా కనిపించాయి, కానీ మేము గ్లాసులు తీయడం కానీ ఫుడ్ వేయడం కానీ ఏమీ చేయలేదు. ఎందుకంటే అక్కడ ఆగితే ఒకటి ఎక్కువ వస్తే పిల్లలతో ఉన్నాము, సో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి గ్లాసులు కూడా మేము తీయలేదు. వన్ వే కదా, వన్ వే అయినప్పుడు ఇంకా గ్లాసులు తీయడం, చేయిలు బయట పెట్టడం అలాంటివి ఏం చేయకూడదు. పక్క సైడ్ చాలా దగ్గర నుండే వెహికల్స్ వెళ్తున్నాయి. ఇక్కడ సాక్షి గణపతి గుడికి వచ్చేసాము. ఇక్కడ కూడా అంత రష్ ఏం లేదు, దర్శనం ఈజీగానే అయిపోయింది. ఇక్కడ కాసేపు కూర్చొని ఇవన్నీ చూసుకొని బయలుదేరిపోయాం అన్నమాట. ఫైనల్లీ కొండపైకి వచ్చేసాము. కొండపైన ఈ విగ్రహాలు అవి చాలా బాగున్నాయి. కాలభైరవుడు, నందీశ్వరుడు, ఈ ఆర్చ్లు అన్నీ చాలా బాగున్నాయి. అవన్నీ వీడియో తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా వెళ్తున్నాం అనమాట. దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చక్కగా మా పిల్లలు బొట్టు అయితే పెట్టించుకున్నారు. అసలు దర్శనం ఎంత బాగా అయిందంటే, విఐపి బ్రేక్ అంటే దగ్గరికి వెళ్తామని తెలుసు, కానీ స్పర్శ దర్శనం అని తెలీదు. దగ్గరికి వెళ్ళాక వాళ్ళు ఏదో లెటర్ చూసి చెప్తున్నారనమాట స్పర్శ దర్శనం అని చెప్పేసి. స్పర్శ దర్శనం కానీ నేను ఇంకా షాక్. లింగాన్ని పట్టుకొని తల పెట్టుకొని దండం పెట్టుకొని అబ్బా ఎంత బాగా అయింది అంటే ఇప్పటికీ రోజుకి తలుచుకొని ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతాను నేను. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి శ్రీశైలం వెళ్దాం అనుకుంటున్నాను. చిన్నోడని ఒకసారి, ఎండలని ఒకసారి, చలికాలం అని ఒకసారి, అలా ఏదో ఒక విధంగా పోస్ట్పోన్ అయిపోతూ ఉండేదన్నమాట. కొంచెం బాధ అనిపించేది ఎప్పుడు వెళ్తాము అని చెప్పేసి. కానీ లేట్ అయినందుకు ఎంత మంచి దర్శనం కల్పించాడంటే శివయ్య నన్ను చాలా అనుగ్రహించాడు అనిపిస్తుంది. దర్శనం అయిపోయింది, మంచిగా భోంచేసాము. ఆ తర్వాత మేము అందరం కలిసి పాతాళ గంగకు వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ వాళ్ళు చెప్పారు బోట్ షికారుకి వెళ్ళడం లేదంటే స్నానాలు చేయడం కోసం అయితే అందరూ వెళ్ళొచ్చు, లేదంటే నీళ్ళు తెచ్చుకోవడం కోసం అయితే ఎవరో ఒకరు వెళ్ళి తెచ్చేసుకుంటే మంచిది, ఎక్కి దిగడం చాలా కష్టం కదా అని చెప్పారు. ఇంకా నేను ఎప్పుడు చూడలేదు కదా, మా పిన్ని నేను మా అత్తయ్య బయలుదేరామన్నమాట. మేము వెళ్ళి చూసి వాటర్ తెచ్చేసుకుంటామని చెప్పేసి మా వారును పిల్లలు ఇంకా కారులో రెస్ట్ తీసుకుంటున్నారనమాట. బాగా ఎండగా కూడా ఉంది. ఇంకా ఎండతో వాళ్ళని తీసుకెళ్ళడం ఎందుకని చెప్పేసి మేమే వచ్చాము. ఇంకా నడవడం నడకుండా ఇలా రోప్లో వెళ్ళిపోతున్నాం అనమాట. రోప్లో వచ్చేదే కన్నా ఇక్కడ ఇంకా ఎక్కువ నడిచేదే ఇంకా ఎక్కువ ఉంది. అందులోనూ మేము వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయిపోయిందేమో, ఇంకా చాలా ఎక్కువ నడిచేసరికి ఆయాసం కూడా వచ్చింది బాగా. పాతాళ గంగ అన్నందుకు నిజంగా పాతాళంలోకే ఉన్నట్టుంది. మెట్లు దిగినప్పుడు ఏం అనిపించలేదు, కానీ అటునుండి మెట్లు పైకి ఎక్కేసరికి మాత్రం, అందులోనూ మిట్ట మధ్యాహ్నం ఏమో ఎండ బాగా ఎక్కువగా ఉంది, ఆయాసం వచ్చింది, కాళ్ళు నొప్పులు వచ్చాయి, ఒక్క లెక్కలో వచ్చాయి. ఇక్కడికి ఈవినింగ్ టైమ్స్లో వచ్చి ఇదంతా బోట్ షికారు చేసి చూస్తే ప్రశాంతంగా కాసేపు ఇక్కడ కూర్చుంటే చాలా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడు వెళ్ళినా వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైమ్స్లోనే ఇక్కడికి వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోవాలి. నేనైతే స్నానం చేయలేదు, జస్ట్ కాళ్ళు చేతులు కడిగేసుకున్నాను. మా పిన్ని వాళ్ళు స్నానం చేయను చేయను అనుకుంటేనే ఒక మునక మునకేశారు. ఇంకా అక్కడ వరకు వచ్చి ఎందుకు ఊరికనే వెళ్ళడం అని చెప్పేసి ఆ మెట్లెక్కి అదంతా రోప్ దగ్గరికి నడిచి వెళ్ళే లోపల వీళ్ళ బట్టలు కూడా మంచిగా ఆరిపోయాయి ఆ ఎండకి. చెప్పాను కదా మంచి దర్శనం అయిందని, దానికి రీజన్ ఈవిడే. చాలా thank you అత్తయ్య, డైరెక్ట్గా చెప్పలేదు కానీ వీడియోలో చెప్తున్నాను. చాలా చాలా thank you. పాతాళ గంగ నుండి వచ్చేసిన తర్వాత ఇంకా మేము డైరెక్ట్గా బయలుదేరిపోయి శిఖర దర్శనంకి వచ్చేసాం అనమాట. ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయి, మన పక్క పక్కనే ఉంటున్నాయి. మనం వాటిని ఏమీ అనకపోతే అవి కూడా మనల్ని ఏమనట్లేదు. మనం వాటిని కొంచెం ఏమన్నా ఇది చేస్తే అవి కూడా మీదకి వచ్చేస్తున్నాయి. సో మేక్ షూర్ వాటిని ఏం అనకుండా మన పని మనం చూసుకొని వెళ్తే మంచిది. ఇక్కడ మనకి నంది కొమ్ముల్లో నుండి శ్రీశైల శిఖరం కనిపిస్తే మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారంట. ఇక్కడ నాకేమో కనిపించి కనిపించినట్టుగా ఏదోలాగా కనిపించిందో కనిపించలేదో కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను కూడా నేను. ఇక్కడ నంది కొమ్ముల నుండి చూసే ముందు మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ పెట్టారనమాట. ఒక five rupees ten rupees charge చేస్తున్నారు. దానిలో నుండి ముందు చూసి చూస్తే ఏంటంటే మనకి ఎక్కడ చూడాలి, మనకి పర్టికులర్గా ఏం కనిపిస్తుంది అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని అప్పుడు నంది కొమ్ముల్లో నుండి చూస్తే మనకి కనిపించింది కనిపించలేనిది కొంచెం ఒక ఐడియా వస్తుంది. నాకైతే కనిపించింది లైట్గా.
ఇక్కడ అంతా చూసేసుకొని మేము బయలుదేరిపోయాము. ఇక్కడ నుండి శిఖర దర్శనం చేసుకొని అక్కడ నుండి బయలుదేరిపోయి సగం దూరం వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ టీ కోసం ఆగామన్నమాట. ఈలోపు టీ వచ్చేలోపు గవ్వలు తీసుకున్నాము. నేను మా పిల్లలకి నేర్పిస్తున్నాను అనమాట, నేను చిన్నప్పుడు గవ్వలు ఎలా తినేవాళ్ళము, ఎలా తిన్ తినాలి అని చెప్పేసి. మా పిల్లలు కూడా అదే ట్రై చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు మేము తీసుకున్న గవ్వలు చాలా పొడుగ్గా ఉన్నాయి. యాక్చువల్గా అయితే చిన్న గవ్వలు అయితే కరెక్ట్గా వేలికి సరిపోతాయి. పాపం వీళ్ళ వేలికి అవి చాలా పొడవైపోయాయి. యాక్చువల్గా ఇక్కడ నుండి మేము కోటప్ప కొండకి వెళ్ళాలి, కానీ స్కిప్ చేసేసాము. ఈవినింగ్ అయ్యేసరికి కార్ లైట్స్ ఏమో సరిగా పనిచేయట్లేదు, వాడు మాకేమో చెప్పలేదు. మేము కోటప్ప కొండ దర్శనం చేసుకొని విజయవాడ నైన్ నైన్ థర్టీకి వచ్చేసి విజయవాడ దర్శనం కూడా అయిపోయి నెమ్మదిగా బస్ స్టాప్లో వెయిట్ చేయొచ్చు అనుకున్నాము. కానీ అంతా రివర్స్ అయిపోయింది. ఆ కార్ లైట్స్ పనిచేయకపోవడం వల్ల ఎంత నెమ్మదిగా తీసుకొచ్చారంటే చాలా నెమ్మదిగా తీసుకొచ్చారు. అందులోనూ మా వారు ఎక్స్పీరియన్స్డ్ డ్రైవింగ్ అవ్వడం వల్ల చాలా సేఫ్గా తీసుకొచ్చారు. లేదంటే లైట్స్ పనిచేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుదును. విజయవాడ వచ్చేసరికి టెన్ అయిపోయింది. విజయవాడలో కూడా దర్శనం మాకు లాస్ట్ ఇంకా క్లోజ్ చేసేస్తారు అనే టైంలో దర్శనం అయ్యింది. ఇంకా మేము బస్ స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము. మా వారు కారు హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్ళారు. ఇక్కడ టిఫిన్ చేసి లాస్ట్ బస్ ఏదో వస్తుంది అన్నారు. సో దానికోసం మేము వెయిట్ చేస్తున్నాము. బాగా లేట్ అయిపోయింది బస్సు ఎక్కేసరికి. కాకపోతే ఆ తర్వాత సీట్స్ అవి కొంచెం ఖాళీ ఉండడం వల్ల వీళ్ళనైతే మంచిగా పడుకోబెట్టగలిగాము. ఈ జర్నీ కష్టాలు ఏవైనా సరే దర్శనం మాత్రం బాగా చాలా చాలా బాగా అయ్యింది. అది ఎప్పుడు గుర్తు చేసుకుంటాను నేను. మార్నింగే వచ్చాం కానీ కొంచెంసేపు రెస్ట్ తీసుకొని అన్ని పనులు చేసుకొని ఈవినింగ్ నెమ్మదిగా నిదానంగా దీపం పెట్టుకున్నాను. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.